Nigha Telugu టీవీకి స్వాగతం. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఒప్పందంపై రాష్ట్ర వ్యాప్తంగా ఆనందం వ్యక్తమవుతుంది. ఈ సందర్భంగా వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లెల నాగమల్లేశ్వరరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మల్లెల నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఒప్పందం ఆంధ్ర ప్రజలకు దీపావళి కానుకలా ఉందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టి నాయకత్వంలో రాష్ట్రం మరో చారిత్రక ఘట్టాన్ని నమోదు చేసుకుందన్నారు. గూగుల్ సంస్థతో ఈ ఒప్పందం కుదిరినందున ఆంధ్రప్రదేశ్ ప్రపంచ సాంకేతిక పటంలో నిలిచిందని ఆయన పేర్కొన్నారు. గూగుల్ సంస్థను రాష్ట్రానికి తీసుకురావడంలో IT శాఖ మంత్రి నారా లోకేష్ నిరంతరంగా సంప్రదింపులు జరిపి కీలక పాత్ర పోషించారని చెప్పారు. ప్రపంచ ప్రఖ్యాత గూగుల్ సంస్థను ఆంధ్రప్రదేశ్లో స్థాపించడంలో చేసిన విశేష కృషికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, మంత్రి నారా లోకేష్ కి, కూటమి ప్రభుత్వానికి మల్లెల నాగమల్లేశ్వరరావు అభినందనలు తెలిపారు. గూగుల్ డేటా సెంటర్ ప్రాజెక్ట్ ప్రారంభం ద్వారా రాష్ట్ర IT రంగానికి కొత్త ఊపును అందుతుందని అన్నారు మల్లెల నాగమల్లేశ్వరరావు.
మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వడ్డెర కార్పొరేషన్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించే ముఖ్య ఉద్దేశ్యం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ఆంధ్రప్రదేశ్కి అందించినటువంటి రోజు. గూగుల్ సంస్థను మన ఆంధ్రప్రదేశ్లో విశాఖలో ఏర్పాటు చేసినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే 12 మాసాలు అహర్నిశలు కృషి చేసి ఎన్నో మార్పులు సెంటర్లో తీసుకొచ్చి ఈ యొక్క సంస్థ ఆంధ్రప్రదేశ్కి రావాలని ఒక కంకణం కట్టుకొని శ్రమించినటువంటి యువనేత నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ విశాఖకు రావటం వల్ల మన రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగ సమస్య అనేది ఉండదు. యువత భవిష్యత్ చాలా బాగుంటుంది. అంతేకాదు, మన రాష్ట్రంలో నుంచే గూగుల్ సంస్థ అనేక చారిత్రాత్మకమైనటువంటి విషయాలను ప్రపంచవ్యాప్తంగా కూడా తెలియపరుస్తుంది. ఈ గూగుల్ సంస్థ ద్వారా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఒక నూతనమైనటువంటి హబ్ రాజధానిగా ఏర్పాటు అవుతుందనేది వాస్తవం. గతంలో మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాదులో ఏర్పాటు చేయటం రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా చూశారు. ఏ విధంగా ఆ మైక్రోసాఫ్ట్ కంపెనీ ద్వారా హైదరాబాదు ప్రపంచ చిత్రపటంలో అగ్రగాంచినటువంటి రాష్ట్రంగా పేరు పొందిందో, అలాంటి పేరు ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి ఒక నూతనమైనటువంటి కీర్తి ఈ యొక్క మన గూగుల్ సంస్థ ద్వారా మన రాష్ట్రానికి వస్తుందనేది వాస్తవం. నారా లోకేష్ గారు ఈ గూగుల్ సంస్థను మన రాష్ట్రానికి తీసుకురావటానికి వారు 12 నెలలు అహర్నిశలు కృషి చేశారు. ఎన్నో చట్టాల్లో మార్పులు, దేశ పెద్దలతో, ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారితో అక్కడ ఉన్నటువంటి.